టూ వీలర్స్, ఫోర్ వీలర్స్ ఉన్న వాళ్ళందరూ ఖచ్చితంగా పెట్రోల్ బంకులకు వెళ్తారు, పెట్రోల్ కొట్టిస్తారు, లేదంటే డీజిల్ కానీ. ఒక ఎలక్ట్రికల్ వాహనాల విషయం వదిలేద్దాం. కాకపోతే కొంతమంది ఈ పెట్రోల్ బంకుల్లో జరుగుతున్న మోసాలకు సంబంధించి ఇప్పుడు తాజాగా కోర్టు వరకు వెళ్లారు. హైకోర్టు కూడా బంకుల్లో జరుగుతున్న మోసాల మీద ఆగ్రహం వ్యక్తం చేసింది. పెట్రోల్ బంకులు ఇంధనం కోసం వచ్చే వాహనదారులను రకరకాలుగా మోసం చేయడంపై హైకోర్టు ఆగ్రహం వ్యక్తం చేసింది. ఇంధనం తక్కువ పోయడం, అలాగే పెట్రోల్లో కిరోసిన్ కలపడం, ఇలాంటి చర్యలకు పాల్పడుతూ వాహనదారుల జోబులకు చిల్లు పెడుతున్నాయని పెట్రోల్ బంకుల తీరును ఆక్షేపించింది. రిటైల్ షాపులతో ఇంధన కంపెనీలు కుమ్మక్కైనట్లు స్పష్టమవుతుందని ఘాటుగా వ్యాఖ్యానించింది. అందుకే అక్రమాలకు పాల్పడుతున్న పెట్రోల్ బంకులపై తూతూ మంత్ర చర్యలతో సరిపెడుతున్నాయని, మోసాలకు పాల్పడే పెట్రోల్ బంకులపై కఠిన చర్యలు తీసుకోవాల్సిందేనని తేల్చి చెప్పింది. బంకులు ఇంధనాన్ని ఉచితంగా ఇవ్వడం లేదు, లీటర్కి వంద రూపాయల వరకు ముక్కుపిండి మరీ వసూలు చేస్తున్నారు. బంకుల మోసాలను Hindustan petroleum corporation limited H P C L దాచిపెడుతోంది అంటూ అసహనం వ్యక్తం చేసింది. వైఎస్ఆర్ కడప, తిరుపతి జిల్లాల్లో రెండు పెట్రోల్ బంకుల మోసాల విషయంలో పూర్తి వివరాలతో అఫిడవిట్ దాఖలు చేయాలని హెచ్సిపిసిఎల్ని హైకోర్టు ఆదేశించింది. తదుపరి విచారణ వాయిదా వేసింది. ఇప్పుడు ఇక్కడ కీలకం అంటే ఒక ఈ ఆ పెట్రోల్ బంకుల్లో జరుగుతున్న మోసాల మీద ఒక వినియోగదారుడు పిల్లు వేశాడు. కడప అరవింద్ నగర్ వద్ద తేజ ఫిల్లింగ్ సెంటర్, తిరుపతి సిట్టిపల్లి వద్ద ఉన్న తేజ సర్వీస్ స్టేషన్ పెట్రోల్ బంకులు మోసాలకు పాల్పడుతున్నాయి అంటూ హెచ్పిసిఎల్ ఎలాంటి చర్యలు తీసుకోవడం లేదంటూ వైఎస్ఆర్ కడప జిల్లా కాజీపేటకు చెందిన వెంకటేశ్ వెంకట మహేశ్వర్ రెడ్డి గత ఏడాది పిల్లు దాఖలు చేశాడు ప్రజా ప్రయోజన వ్యాజ్యం. ఈ వ్యాజ్యం మీద చీఫ్ జస్టిస్ ధర్మాసనం విచారణ జరిపింది, ఈ వ్యాఖ్యలు చేసింది. ఖచ్చితంగా దీని మీద వివరణ అడిగింది. వాస్తవానికి నిజంగా అక్కడే కాదు, చాలా చోట్ల ఇలాంటివి జరుగుతూ ఉంటాయి ఈ మోసాలు ఇవన్నీ. కొన్ని కొన్ని చోట్ల చాలా చోట్ల పెట్రోల్ బంకుల్లో పెట్రోల్ కొట్టిస్తే ఆ బాటిల్లో కొట్టిస్తే నీళ్లు తేలుతున్నాయి, కొన్ని బళ్ళు కూడా పాడైపోతున్నాయి, ఇంజిన్లు ఖరాబ్ అవుతున్నాయి. దానికి ఆ పెట్రోల్ బంక్ యాజమాన్యం ఏం సమాధానం చెప్పరు. వాళ్ళు అరిసిగొగ్గులు ఏదో సోషల్ మీడియాలోనో మీడియాలో ఒక వార్తకే పరిమితం అవుతారు తప్ప అంతమించి ఎటువంటి న్యాయం చేయదు. ఇప్పుడు కోర్టు వరకు వెళ్ళారు కాబట్టి దీని మీద ఈ కోర్టు సీరియస్గా ఉండి ఈ బంకే కాదు అన్ని బంకులకు సంబంధించి ప్రత్యేక ఆదేశాలు జారీ చేయాలి. కల్తీ జరుగుతుంది బంకులో అని తెలిస్తే ఇమ్మీడియట్గా ఆ బంకును సీజ్ చేయాలి. అప్పుడు కానీ రెండోసారి ఇలాంటి అక్రమాలకు పాల్పడడానికి భయపడరు.